టీడీపీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి వేడుకలను టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో నగరంలో ఘనంగా నిర్వహించారు. నేడు ఒంగోలు నగర పరిధిలోని 37వ డివిజన్ చెన్నకేశవ లేఅవుట్ వద్ద ఉన్న ఎన్టీఆర్ పార్క్, అద్దెంకి బస్టాండ్లోని నందమూరి తారక రామారావు, దామచర్ల ఆంజనేయులు, పొనుగుపాటి కోటేశ్వర విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం 5వ డివిజన్ గోపాల్ నగరం తిరుపతమ్మ గుడి వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహం, తూర్పు కమ్మపాలెం ఎన్టీఆర్ విగ్రహం, 7వ డివిజన్ బొలినేనివారిపాలెం ఎన్టీఆర్ విగ్రహం, మహాలక్ష్మి గుడి వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహం, మంగమూరు రోడ్ ఆంధ్ర బ్యాంక్ సెంటర్, 15వ డివిజన్, 39వ డివిజన్ మర్రిచెట్టు ప్రగతి నగర్లోని అంజీ రోడ్ నిర్మల్ నగర్ బైపాస్ ఫ్లైఓవర్ వద్ద 60 అడుగుల రోడ్లోని చివరగా టీడీపీ పార్టీ కార్యాలయంలోని ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ ఎన్టీఆర్ వర్ధంతి వేడుకల్లో టీడీపీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని ఎన్టీఆర్కు ఘనంగా నివాళులర్పించారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
శివం ఫౌండేషన్ ఈరోజు మన 15వ డివిజన్లో మన వాళ్ళంతా కలిసి ఎక్కడైతే వాళ్ళ పిల్లలు సరిగ్గా చూడకపోవటం కానీ, లేకపోతే ఇంట్లో నుంచి బయటికి పంపించిన పెద్దవాళ్ళు ఉన్నారు, వయసులో పెద్దవాళ్ళు ఉన్నారు, దాన్ని ఇక్కడ వాళ్ళందరికీ కూడా అకామిడేట్ చేయటం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఒక మంచి కార్యక్రమంలో వీళ్ళంతా కూడా కలిసికట్టుగా దానికి కొంతమంది డోనర్స్ వీళ్ళంతా కూడా కలిసి వాళ్ళకి మార్నింగ్ టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, అదేవిధంగా రాత్రి భోజనం కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. నేను కూడా ఫస్ట్ టైం రావటం చాలా సంతోషం. ఏదైనా కూడా 10 మందికి మంచి చేసే కార్యక్రమం చేయటం చాలా మంచిదని చెప్పి కూడా మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా దీనికి రెంట్ కూడా 45,000 రూపాయలు రెంట్ కూడా పే చేస్తున్నారంట. భవిష్యత్తులో రేపు 2 నెలల తర్వాత వచ్చే తెలుగుదేశం పార్టీ వీలైనంత వరకు ఏదైతే ఇట్లా వృద్ధాప్యం ఈ జరుపుతున్నారో వాళ్ళందరికీ కూడా సైట్లు 2 సైట్లు కావాలని చెప్పారు. వాళ్ళకి తప్పకుండా అవకాశం ఉన్నంత వరకు నా ప్రయత్నం నేను చేస్తాను, తప్పకుండా వాళ్ళకి అలాట్ అయ్యేటట్టే చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వాళ్ళ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు ఇక్కడ ఉండే వాళ్ళందరికీ ఈ చేస్తున్న మన మురళి గారు కానీ వీళ్ళంతా సుబ్బారావు గారు వీళ్ళు కొంతమంది అందరూ కలిసి ఏదో వాళ్ళకి తోచిన సహాయం చేస్తా కొంత 10 మందికి భోజనాలు పెట్టడం అనేది కూడా చాలా మంచిదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా ఇలాంటి వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేయటం మానవత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత వీళ్ళకి సైట్ ఇది మాత్రం ప్రత్యేకంగా దృష్టి పెడతాం. ఉండే పరిస్థితులు అందరికీ తెలుసు కాబట్టి ఏదో చేత ఇవ్వటానికి మాత్రం నా వంతు నేను కృషి చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా ప్రత్యేక హోదా సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
తెలుగుదేశ కార్యకర్తలు, ఊపిరాపినా వదలని వీర యోధులు, పచ్చనోట్ల కత్తి పోట్లకు లొంగని వీరులు, ఆత్మగౌరవ పోరులు ఆగిపోని సైనికులు.
ఆపలేరు అనచలేరు ఆంధ్ర ఆత్మ గౌరవాన్ని దించలేరు దాచలేరు తెలుగు నేల పొగరుని. ఆపలేరు అనచలేరు ఆంధ్ర ఆత్మ గౌరవాన్ని దించలేరు దాచలేరు తెలుగు నేల పొగరుని. విశ్వమంత తెలుగువాడి జెండెత్తిన వీరుణ్ణి, విజ నుండి విజయాలను సాధించిన నేతని, నిజాయితీని నిలువెల్లా నింపుకున్న బాబుని, చరిత్రలో చెరిగిపోని ఆంధ్ర చంద్రబాబుని.
సంకెళ్ళే పెట్టుకున్నవి కన్నీళ్ళు, స్వచ్ఛమైన మనసున్న బాబుని చూసి కోసలు పడుతున్నవి ఆ జైలు గోడలు, గరీబోళ్ళ గుండెలున్న చంద్రన్నను చూసి.
ఈ నేలన ప్రగతి అంటే నీవే కద చిరునామా, భాగ్యనగర నుదుటన చెరపని IT సంతకమా.
భాగ్యనగర నూతన చెరపని IT సంతకమా.
పరాయోడిగా మిమ్ముల వేరు చేసి చూసిన సంక్షేమమే ధ్యేయంగా వేసినావు నిచ్చెనా.
సంక్షేమమే ధ్యేయంగా వేసినావు నిచ్చెనా.
అభివృద్ధికి అడ్డుపడిన దొరలతో చేతులు కలిపిన, కులవాదం సృష్టించిన కుమ్ములాటలు పెంచిన, నవ్యాంధ్ర స్థాపనకై అడుగేసిన బుద్ధుడా, తెలుగు నేల మళ్ళీ నిన్ను కోరుతుంది చంద్రుడా.
సంకెళ్ళే పెట్టుకున్నవి కన్నీళ్ళు, స్వచ్ఛమైన మనసున్న బాబుని చూసి దోసలు పడుతున్నవి ఆ జైలు గోడలు, గరీబోళ్ళ గుండెలున్న చంద్రన్నను చూసి. తెలుగు వీరులార తెగువకు మీరే సాక్ష్యాలు, కార్యకర్తలార పార్టీకి మీరే పునాదులు, బలము బలగము బాబుకు మీరేగా ధైర్యము, తల వంచని త్యాగాలకు తెలుగు నేల వందనము.
ముందు చూపుతో బాబు తెచ్చినట్టి పథకాలు లక్షలాది పేదలు కోటీశ్వరుల వరాలు.
లక్షలాది పేదలు కోటీశ్వరుల వరాలు.
ఇది చూసి ఓర్వలేక జగన్ చేసే కుట్రలు, రుజువులు లేకుండా మోపినాడు దొంగ కేసులు.
రుజువులు లేకుండా మోపినాడు దొంగ కేసులు.
అరెస్టులతో నిర్బంధం పైశాచిక ఆనందం, గమనిస్తూ ఆంధ్రజనం గర్జిస్తారు దినదినం. అధికారం అడ్డు పెట్టి అన్యాయం ఎన్నాళ్ళని న్యాయాన్ని నమ్మి మళ్ళీ వస్తాడు చంద్రన్నని.
సంకెళ్ళే పెట్టుకున్నవి కన్నీళ్ళు, స్వచ్ఛమైన మనసున్న బాబుని చూసి కోసలు పడుతున్నవి ఆ జైలు గోడలు, గరీబోళ్ళ గుండెలున్న చంద్రన్నను చూసి.
సెంటిమెంటు పేరుతోటి చేపట్టి అధికారం, ఇంటిలోని పెద్దలను చంపేసిన దుర్మార్గం.
ఇంటిలోని పెద్దలను చంపేసిన దుర్మార్గం.
వెన్నుపోటుతో నిలువున దోచేస్తివి ప్రజలని, కన్నుతో పాలన చేస్తూ ఆపేస్తివి ప్రగతిని.
కన్నుతో పాలన చేస్తూ ఆపేస్తివి ప్రగతిని.
మురిసిపోకు జగనాలు చూస్తున్నారు జనాలు.
సో ఎలా ఉంది న్యూయార్క్?
ఇరుకు వీధులతో విశాలంగా ఉందిరా. అది సరే, చెల్లి పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి?
ఎక్కడ మొదలయ్యాయో అక్కడే ఉన్నాయి. చెల్లికి డైమండ్ జ్యువెలరీ సెట్ తీసుకోవాలి, అమ్మకి కాసుల పేరు కావాలట, మా ఆవిడ గుట్టపూసలు అడిగింది, పాపకి పాపడి బిళ్ళ. ఓ మర్చిపోయాను, చెల్లికి వట్టాణం కూడా తీసుకోవాలి.
ఏం కావాలో తెలిసినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో కన్ఫ్యూజన్ దేనికిరా? డ్రైవర్ లెఫ్ట్ పోనీ.
ఎక్కడికి వెళ్తున్నాం?
నీ పేరులో ఉన్న ఆనందాన్ని నీకు పరిచయం చేయడానికి.
అమ్మా,
Thank you అన్నయ్య.
ఏంటి లీలారామా?
చెప్పానుగా నీకు ఆనందాన్ని పరిచయం చేస్తానని.
ఈ షాప్ చూస్తుంటే ఇక్కడ ఆనందం చాలా కాస్ట్లీగా కనపడుతోంది.
అస్సలు కాదు.
మీకు ఆ భయం అక్కర్లేదు సార్. మలబార్ ఫేర్ ప్రైస్ ప్రామిస్తో మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఇక్కడ ఇండియాలోనే the best gold rate మరియు అతి తక్కువ తరుగు ఛార్జీలు లభిస్తాయి. హిడెన్ ఛార్జెస్ అస్సలు లేవు.
మరి మా వాళ్ళందరికీ కావాల్సిన వెరైటీస్ అన్నీ ఇక్కడే దొరుకుతాయా?
ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం మరియు వజ్రాభరణాల డిజైన్స్ యొక్క కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయి. 100% HUID gold మరియు certified diamonds and gem stones.
Thank you అన్నయ్య.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.